నా ప్రాణం నీవే సఖియా episode twenty. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అను ప్రేమ్ వైపు చూస్తూ నందు అని పిలవగానే ప్రేమ్ కారు సడన్ బ్రేక్ వేసి అను వైపు షాక్గా చూస్తాడు. ఏమైంది, బాగుంది కదా, నందు అన్న పేరంటే నాకు చాలా ఇష్టం, చాలా ముద్దుగా ఉంటుంది కదా అని అను నవ్వుతూ అంటుంటే ప్రేమ్ షాక్ నుండి తేరుకుని ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఏమైంది, ఇప్పటి వరకు నన్ను ఎవరు నందు అని పిలిచినా కూడా నచ్చేది కాదు. అసలు ఆ పిలుపు చిన్నప్పటి నుండి ఇష్టం లేదు. కానీ ఎందుకో ఈ అమ్మాయి పిలుస్తుంటే నాకు కొంచెం కూడా కోపం రావడం లేదు అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా, హలో ఏమైంది, నేను పిలిచిన పిలుపు నీకు నచ్చలేదా చెప్పు, లేకపోతే ప్రేమ్ నందన్ అని పిలుస్తాను అని అను అంటుంటే, వద్దు నందు అని పిలువు బాగుంది అని చెప్పి ప్రేమ్ కారు స్టార్ట్ చేసి ఐస్ క్రీమ్ బండి ముందు కారు ఆపగానే అనుకి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ కిందకి దిగి కొన్ని ఐస్ క్రీమ్స్ తీసుకుని కారు ఎక్కగానే, నువ్వు తినను అని చెప్పావు కదా, మరి ఇవన్నీ ఎందుకు అని అర్థం కాక అడుగుతుంటే, నాకు కాదు నీకే అని చెప్పి ప్రేమ్ తను తీసుకున్న ఐస్ క్రీమ్స్ అన్నీ అనుకి ఇచ్చి కారు స్టార్ట్ చేయగానే అను మాత్రం ప్రేమ్ వైపు షాక్గా చూస్తూ ఉంటుంది. వామ్మో వీడేంటి నా కోసం ఐస్ క్రీమ్స్ కొని తీసుకుని వచ్చాడు అని అను ఎదురుగా చూసేసరికి వాళ్ళ అపార్ట్మెంట్కి కాకుండా వేరే రూట్కి కారు వెళ్ళడం చూసి ఎక్కడికి వెళ్తున్నావు మనమని కంగారుగా అంటుంది. ఎందుకు అంత కంగారు పడుతున్నావు, అపార్ట్మెంట్ పక్కనే కదా, టూ మినిట్స్లో వచ్చేస్తుంది, వేరే రూట్లో తీసుకుని వెళ్తున్నాను అని చెప్పగానే, ఎందుకు ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అని అను అంటుంటే, ఇందాక ఎవరో అన్నారు నీతో వస్తే నాకు అసలు హ్యాపీనెస్ లేదు అని, అందుకే అని చెప్పి ప్రేమ్ పక్కనే ఉన్న బటన్ ప్రెస్ చేయగానే కారు పైటాప్ అనేది ఓపెన్ అవుతుంది. అను షాక్గా పైకి చూసేసరికి ఆకాశంలో నక్షత్రాలు చందమామ అందంగా కనిపిస్తుంటే ప్రేమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. చల్లటి గాలి తన శరీరానికి తగులుతుంటే ఆ ఫీల్ అనేది చాలా అంటే చాలా నచ్చుతుంది అనుకి. ఇందాక నేను ఏదో ఫ్లోలో అంటే ఇతను ఇంత సీరియస్గా తీసుకున్నాడా, అంటే నేను రామ్తో వస్తే హ్యాపీగా ఉండేదాన్ని అని అన్నానని అయ్యగారు ఇలా ప్లాన్ చేశారా, కానీ నిజంగా చాలా బాగుంది, రామ్ కారుకి ఇలాంటి ఫెసిలిటీ లేదు కదా అని వెంటనే అను ప్రేమ్ వైపు చూస్తూ ఈ కార్ కాస్ట్ ఎంత అని అంటుంటే, ఏ కొంటావా ఏంటి అని ప్రేమ్ డ్రైవ్ చేస్తూ అంటాడు.
వామ్మో, నేను కారు కొనడమా? నెవర్. నేను ఎక్కువ కారులో తిరగను. ఎప్పుడైనా రామ్తో కలిసి బయటికి వెళ్ళినప్పుడు తను కారులో తీసుకుని వెళ్తాడు. అయినా మాకు మా ఊర్లో కారే లేదు. చెప్పాను కదా మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని. కారులో తిరగాలని నేను అస్సలు కోరుకోను అని చెప్తూ అలాగే సీటు వెనక్కి వాలి పైకి చూస్తూ ఉంటుంది. ఎందుకు ఆ క్షణం తన మనసంతా పులకించినట్లు అనిపిస్తుంటే ఆ హ్యాపీనెస్ని ఎవరితో షేర్ చేసుకోవాలో కూడా అనుకి అర్థం కాదు. పక్కకి చూసేసరికి ప్రేమ్ సీరియస్గా కారు డ్రైవ్ చేస్తూ ఉండటం చూసి సరిపోయింది, ఈయన ఫేస్ మాత్రం ఎప్పటికీ మారదనుకుంటా, అయినా అంత సీరియస్గా ఉంటాడేంటి అని అనుకుంటూ చల్లటి గాలికి అప్పటికే అనుకి బాగా నిద్ర రావడం వలన నెమ్మదిగా అను కళ్ళు మూతలు పడుతూ ఉంటే ఆకాశంలోని నక్షత్రాలని అలాగే చూస్తూ అను నిద్రలోకి జారుకుంటుంది. ప్రేమ్ మాత్రం తనకి మొదటి రోజు వచ్చినప్పుడు తన రోడ్డుపై వెయిట్ చేసినప్పుడు తనకి ఎటువంటి అనుభూతి కలిగిందో ఇప్పుడు కూడా అటువంటి అనుభూతే కలుగుతుంటే ఒక క్షణం పక్కకి చూసేసరికి అను పడుకుని ఉండటం చూసి, ఇదేంటి ఈ అమ్మాయి కారులోనే పడుకుంది, ఇప్పుడెలా? ఓ my God, అనవసరంగా ఈ అమ్మాయిని అపార్ట్మెంట్కి తీసుకుని వెళ్లకుండా ఇటు తీసుకొచ్చాను అనుకుంటా. అప్పటికే తనకి నిద్ర వస్తుంది అని చెప్పింది. తను హ్యాపీగా ఫీల్ అవ్వాలని ఇటు తీసుకొచ్చాను, తనే పడుకుంటే ఇంకా నేనేం చేయాలి అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఇంకా కారుని రివర్స్లో తిప్పుతాడు. ప్రేమ్ కారు డ్రైవ్ చేస్తుండగా తన షోల్డర్పై పడిన బరువుకి ప్రేమ్ వెంటనే పక్కకు తిరిగి చూసేసరికి అను ప్రేమ్ షోల్డర్పై పడుకుని ఉండటం చూసి ప్రేమ్ వెంటనే కారు బ్రేక్ వేస్తాడు. ప్రేమ్ అను వైపు చూస్తూ ఉండటం, అను ఫేస్ తన ఫేస్కి చాలా దగ్గరగా ఉండటం, చల్లటి గాలి, ఒక క్షణం తన మనసుకి తెలియని అనుభూతి అన్నీ ప్రేమ్కి కొత్తగా అనిపిస్తుంటే అలాగే తన చేతి వేళ్లతో అను ఫేస్పై పడుతున్న హెయిర్ని చెవి వెనుకగా పెట్టి కొన్ని క్షణాలు అను వైపు చూస్తూ ఉంటాడు. ఆ టైంలో పైన ఆకాశంలో కనిపిస్తున్న చందమామ కంటే తన పక్కనే ఉన్న అను తన కళ్ళకి చందమామ కంటే ఇంకా ఎక్కువ అందంగా కనిపిస్తుంటే నెమ్మదిగా ప్రేమ్ తన పెదవులని అను నుదిటి దగ్గర వరకు తీసుకుని వెళ్తాడు. ఇంతలో పక్క నుండి వెళ్ళిన వెహికల్ సౌండ్కి ప్రేమ్ స్పృహలోకి వచ్చి తను ఏం చేస్తున్నాడో తెలియగానే వెంటనే దూరం జరుగుతాడు. అనుని తన సీట్లో పడుకోబెట్టి వెంటనే కారు పైటాప్ క్లోజ్ చేసేసి తను కారు దిగి అలాగే కారు కానుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏమైంది నాకు అసలు? ఏం చేయబోయాను నేనిప్పుడు? అసలు తనని కిస్ చేయాలని నాకెందుకు అనిపించింది?
టూ ఇయర్స్ నుండి మాయ నా వెనకాల పడుతున్నా కూడా ఇప్పటి వరకు తనని ఒక్కసారి కూడా నేను టచ్ చేయలేదు. తను ఎప్పుడైనా నా దగ్గరికి వస్తున్నా కూడా అడుగు దూరంలోనే తనని ఆపేసేవాడిని. అలాంటిది ఒక పరిచయం లేని అమ్మాయితో నేను అలా ఎలా ప్రవర్తించబోయాను? తను నందు అని పిలిచినా కూడా నాకెందుకో కోపం రావడం లేదు. రామ్తో కలిసి వస్తే హ్యాపీగా ఉండేది అని చెప్పిందని తన హ్యాపీనెస్ కోసం తనని ఇంత దూరం తీసుకుని వచ్చాను. ఒక్క అమ్మాయిని కూడా ఇప్పటి వరకు దగ్గరికి రానివ్వని నేను తనని ఎత్తుకోవడం, తనని పట్టుకోవడం అసలు ఏంటి, ఏం జరుగుతుంది నా మనసులో ఏమీ అర్థం కావడం లేదు. నేనెందుకు తనని అసలు బయటకు తీసుకుని వచ్చాను? ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మాయాని బయటకు తీసుకుని వెళ్ళలేదు. తను నన్ను చాలాసార్లు అడిగింది. చివరికి తనని నా ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వలేదు లండన్లో. అలాంటిది అను నా ఫ్లాట్కి వచ్చినా కూడా నేను తనని ఏమీ అనలేకపోతున్నాను. ప్రెజెంట్ అయితే నా మైండ్ అంతా చాలా చిరాగ్గా ఉంది. లేదు, నా మైండ్ ఎందుకో డైవర్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఈ అమ్మాయికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని ప్రేమ్ నిర్ణయం తీసుకుని ఇంకా కారెక్కి డైరెక్ట్గా అపార్ట్మెంట్ వైపుకి పోనిస్తాడు. కొంత సమయం తర్వాత ప్రేమ్ కార్ అనేది అపార్ట్మెంట్ లోపలికి వెళుతుంది. అను వైపు చూస్తూ ప్రేమ్ అనుని ఎలా లేపాలో అర్థం కాక ఇంకా తన మొబైల్ తీసుకుని అనుకి కాల్ చేస్తాడు. అను మొబైల్ రింగ్ అవుతుంటే ఫస్ట్ కాల్కి అనుకి మెలకువ రాదు. ప్రేమ్ మళ్ళీ కాల్ చేయగానే ఇంకా అను నెమ్మదిగా కదులుతూ తన బ్యాగ్లో ఉన్న మొబైల్ తీసి వెంటనే తను ఎక్కడ ఉందో గుర్తుకు వచ్చి పక్కకి చూసేసరికి ప్రేమ్ తనని చూస్తూ ఉండటం చూసి మనం ఎక్కడున్నాం అని నిద్రమత్తుతో అంటుంది. అపార్ట్మెంట్కి వచ్చేసాము, ఇంక నువ్వు కిందకి దిగితే నేను కారు పార్క్ చేసి వస్తాను అని ప్రేమ్ చెప్పగానే అవునా సరే అయితే అని చెప్పి అను కారు దిగి బయట నుంచుంటుంది. ఇంకా ప్రేమ్ తన కారుని పార్కింగ్ ఏరియా వైపుకి పోనిస్తాడు. అను ప్రేమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పటికే టైం వన్ అవుతుంది. ప్రేమ్ తన కారు పార్క్ చేసి అను దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అను ఎదురుగా ఒక బైక్ వచ్చి ఆగుతుంది. తన ఎదురుగా ఆగిన బైక్ ఎవరిదో అర్థం కాక అను తల పైకెత్తి చూసేసరికి రామ్ తన హెల్మెట్ తీస్తూ అను వైపు కోపంగా చూస్తూ ఈ టైంలో నువ్వేంటిక్కడ అని సీరియస్గా అంటుంటే రామ్ని చూసిన అనుకి మాత్రం ఒక్క క్షణం హార్ట్ బీట్ కొట్టుకోవడం ఆగిపోయింది అని అనిపించగానే భయంగా రామ్ వైపు చూస్తుంది.
రామ్ బైక్ దిగి స్టాండ్ వేసి అనుకి ఎదురుగా వచ్చి నుంచుని టైం వైపు చూస్తాడు. అప్పటికే టైం వన్ అవుతుంది. అడుగుతుంది నిన్నే, ఈ టైంలో అపార్ట్మెంట్ బయట నువ్వేం చేస్తున్నావు అని రామ్ గట్టిగా అడిగేసరికి రామ్ని చూసిన ప్రేమ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. ప్రేమ్ రామ్ వైపు చూస్తుంటే రామ్ ఫేస్ చాలా సీరియస్గా ఉండటం గమనించి, ఇదేంటి ఇతను ఫ్లాట్లో లేడా, ఈ టైంలో బయట నుండి వస్తున్నాడేంటి, ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చెప్తుంది అని ప్రేమ్ అనుకుంటూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడు. అనుకి మాత్రం నోట్లో నుండి ఒక్క మాట కూడా రావడం లేదు. ఆ టైంలో రామ్ వస్తాడు అని అస్సలు ఊహించుకోలేదు అను. ఇప్పుడు రామ్ని చూస్తుంటే అనుకి చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. రామ్ కోపంగా అను చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ, నేను మాట్లాడుతుంది నీతోనే, ఆన్సర్ చెప్పు అని సీరియస్గా అంటుంటే, అది రామ్ నేను అని అను తడబడుతూ మాట్లాడుతుంటే ఇంతలో రామ్ చూపు అనేది అను చేతిలో ఉన్న ఐస్ క్రీమ్స్ పై పడుతుంది. వాటిని చూడగానే రామ్కి అర్థమవుతుంది అను మళ్ళీ ఐస్ క్రీమ్ కోసం బయటికి వెళ్ళింది అని. అసలే మొన్న జరిగింది మర్చిపోవడానికి రామ్కి చాలా టైం పట్టింది. ఇప్పుడు మళ్ళీ అను బయటికి వెళ్ళడం, అది కూడా అర్ధరాత్రి దాటుతున్నా తను అపార్ట్మెంట్ బయట ఉండటం వల్ల రామ్ కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. ఐస్ క్రీమ్స్ కోసం వెళ్ళావా అని రామ్ ఇంకా సీరియస్గా అడుగుతుంటే అనుకి అబద్ధం చెప్పలేక అవును అన్నట్టు తన తలని అటు ఇటు చిన్నగా ఊపుతుంది. అను చెప్పిన దానికి రామ్ అను చేతిని వదిలేసి చాలా కోపంగా అను చెంపపై గట్టిగా కొడతాడు. రామ్ ఎప్పుడైతే అనుని కొట్టాడో ప్రేమ్ చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకోగా వెంటనే ఒక అడుగు ముందుకు వెయ్యగానే రామ్ కొట్టిన దెబ్బకి అను చేతిలో ఉన్న ఐస్ క్రీమ్స్ అనేవి నేలపాలవుతాయి. అలాగే అను తుల్లి పడిపోతుంటే అను పడకుండా రామ్ అను చేతిని గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుని, అసలు నీకు మైండ్ పనిచేస్తుందా? నువ్వేమన్నా చిన్నపిల్లవి అనుకుంటున్నావా? ఈ రోజుల్లో చిన్న పిల్లలకే సెక్యూరిటీ ఉండటం లేదు. అలాంటిది నువ్వు పెళ్లి కావాల్సిన అమ్మాయివి. ఈ టైంలో నువ్వు బయట ఒంటరిగా తిరిగితే ఏం జరుగుతుందో ఆ మాత్రం గ్రహించలేకపోతున్నావా? అయినా మొన్నే కదా ఒక ప్రమాదం నుండి బయటపడ్డావు. ఇన్ని రోజులు నన్ను పిచ్చివాడిని చేసి నువ్వు ఈ టైంలో ఐస్ క్రీమ్ తినడానికి వెళ్తున్నావని నేను అస్సలు ఊహించలేకపోయాను. మొన్న వర్ష చెప్పే వరకు కూడా నాకు తెలీదు. అప్పటికి నేను వెళ్ళేటప్పుడు వర్షకి మరీ మరీ చెప్పాను, నిన్ను కాలు బయట పెట్టనివ్వద్దు అని. కానీ నువ్వు అందరినీ మోసం చేసి మళ్ళీ బయటికి వెళ్ళావు. నీకు కొంచెం కూడా భయంగా అనిపించడం లేదా? నీకోసం నేను పిచ్చివాడేలాగా భయపడుతూ ఉంటే నువ్వేమో ఇలా అర్ధరాత్రి పూట బయట షికార్లు చేస్తున్నావు. ఏం చేయాలి నిన్ను అని రామ్ చాలా కోపంగా అంటుంటే రామ్ని ఎప్పుడు కూడా అంత కోపంగా చూడని అనుకి చిన్నగా తన నుదుటిన చెమటలు పడుతూ ఉంటాయి. స్పీకౌట్ అని రామ్ గట్టిగా అరిచేసరికి అను ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. రామ్కి మాత్రం అస్సలు కోపం పోదు. అర్ధరాత్రి ఒంటి గంటకి అను అపార్ట్మెంట్ బయట ఉండటం రామ్ అస్సలు సహించలేకపోతున్నాడు. ఆ టైంలో తనకి ఏదైనా జరుగుతుందన్న ఊహ కూడా రామ్ మనసుని ఒక పక్కన కోసేస్తున్నట్లు అనిపిస్తుంటే ఆ టైంలో రామ్కి అనుపై విపరీతమైన కోపం వచ్చేస్తుంది. రామ్ అరిచిన అరుపుకి అనుకి ఇంకా భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్కరు కూడా అనుపై అంత సీరియస్ అవ్వలేదు. రామ్ అను రెండు షోల్డర్స్ పట్టుకుని, నేను ఇంత మాట్లాడుతుంటే నోట్లో నుండి ఒక్క మాట కూడా రాదేంటి, మాట్లాడు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ప్రేమ్కి మాత్రం రామ్ అనుతో అలా బిహేవ్ చేస్తుంటే చాలా కోపం వస్తుంది. కానీ రామ్ ఫీలింగ్స్ని గమనిస్తూ ఉంటాడు. తనకి అర్థమవుతుంది అర్ధరాత్రి సమయంలో అను బయట ఉండటం. ఎందుకంటే తనకు కూడా ఒక సిస్టర్ ఉంది. ఆ టైంలో తను బయట ఉంటే ప్రేమ్ ఎలా రియాక్ట్ అవుతాడో తనకి తెలుసు. కాబట్టి రామ్ కోపాన్ని అంచనా వేస్తూ ఉంటాడు ప్రేమ్. రామ్ కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి అను నోట్ల నుండి ఒక్క మాట కూడా రాదు. అను మాట్లాడకపోయేసరికి రామ్కి ఇంకా కోపం పెరిగిపోతుంది. వెంటనే అను చేతిని పట్టుకుని అక్కడి నుండి స్పీడుగా ఫ్లాట్ వైపుకి లాక్కుని వెళ్తూ ఉంటాడు. రామ్ ఎంత స్పీడుగా లాక్కుని వెళ్తున్నాడంటే అను నడవకుండా రామ్ వెనకాల పరిగెడుతూ ఉంటుంది. రామ్ అనుతో అలా బిహేవ్ చేస్తుంటే ప్రేమ్కి మాత్రం చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. ఎంత కోపమంటే ఒక అమ్మాయితో ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. అయినా ఇతను ఎందుకు అను విషయంలో అంత ఎక్కువగా రియాక్ట్ అవుతున్నాడని ప్రేమ్ మనసులో అనుకుంటూ తను కూడా తన ఫ్లాట్ వైపుకి అడుగులు వేస్తాడు. రామ్ అనుని తన ఫ్లాట్ దగ్గరికి తీసుకుని వెళ్ళి అను హ్యాండ్ బ్యాగ్లో ఉన్న స్పేర్కి తీసి లాక్ ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేస్తాడు. రామ్ అను చేతిని అలాగే గట్టిగా పట్టుకుని అక్కడి నుండి లోపలికి అడుగు పెడతాడు. వర్ష డీప్ స్లీప్లో ఉంటుంది. రామ్ కోపంగా అనుని ఒక్కసారిగా అక్కడే ఉన్న సోఫాలోకి తోసేసి ఏం చేయాలని అనుకుంటున్నావు నువ్వు అని గట్టిగా అరుస్తాడు రామ్. రామ్ అరుపనేది హాలంతా ప్రతిధ్వనిస్తుంటే వర్ష ఉలిక్కిపాటుగా లేచి కూర్చుంటుంది. స్పీడుగా హాల్లోకి వచ్చి చూసేసరికి ఎదురుగా చూసేసరికి రామ్ కళ్ళల్లో కోపం, అను ఫేస్లో భయం కనిపిస్తుంటే వర్షకి ఏమీ అర్థం కాక ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. పాప అను మొత్తానికి ఎప్పుడు కోపం రాని రామ్కి కూడా కోపాన్ని తెప్పించావుగా, ఇంకొకసారి అస్సలు బయట అడుగుపెట్టవు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.